Welcome to P V five news. Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణ శివార్లలో తరచుగా చోటు చేసుకుంటున్న రోడ్డు ప్రమాదాల నివారణకు కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పోలీస్ అధికారులను ఆదేశించారు. మంగళవారం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ టిడ్కో గృహ సముదాయాల వద్దకు వెళ్లే సర్వీస్ రహదారిని ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక పరిస్థితులు, రహదారి నిర్మాణ లోపాలు, ట్రాఫిక్ సమస్యలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రమాదాలు ఎందుకు జరుగుతాయన్న అంశంపై ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్తో చర్చించిన ఎమ్మెల్యే నేషనల్ హైవే అధికారులతో సమన్వయం చేసి తక్షణమే సర్వీస్ రోడ్లను ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రయాణికుల భద్రతకు ప్రాధాన్యతనిస్తూ అవసరమైన మరమ్మతులు, సూచిక బోర్డులు, సేఫ్టీ మెజర్లు తక్షణమే అమలు చేయాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
నమస్కారాలు. ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంలో, ఆళ్లగడ్డ తాలూకా మొత్తంలో కూడా యాక్సిడెంట్స్ ఏ విధంగా పెరుగుతున్నాయి, యాక్సిడెంట్లు ఈ నేషనల్ హైవే ఉండడం వల్ల సరిగ్గా అవగాహన లేక చాలామంది రాంగ్ రూట్లో వెళ్ళడం వల్ల, లేకపోతే సర్వీస్ రోడ్లు కొన్ని చోట్ల లేకపోవడం వల్ల ఆళ్లగడ్డ ఈ హైవే దగ్గర జరుగుతున్న యాక్సిడెంట్ల పైన అటు సిఐ గారు, డిఎస్పి గారు, ఇందాక కలెక్టర్ గారిని కలిస్తే కలెక్టర్ గారు, మేమందరం కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఫీల్డ్ పైన ఏ విధంగా చర్యలు తీసుకోవాలా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఇంకా ఎటువంటి పనులు కావాలనేది కూడా ఈరోజు హైవే వాళ్ళతో కూడా వాళ్ళని కూడా పిలిపించి ఈరోజు మొత్తము ఫీల్డ్ పైన తిరగడం జరుగుతుంది. మనం మా వెనకాల చూసుకుంటే టిడ్కో హౌసింగ్ కూడా ఉంది. ఈ టిడ్కో నుంచి ఎవరైనా బయటికి రావాలంటే కూడా ఒకటే దారి ఉంది. రావడం పోవడము వాళ్ళు రాంగ్ రూట్ తీసుకో తీసుకో తీసుకోవడం వల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. మొన్నటికి మొన్న ఒక ఆటో డ్రైవర్ కూడా చనిపోవడం జరిగింది యాక్సిడెంట్ వల్ల. సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది కూడా ఫీల్డ్ మీద ఈ రోజు మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఆళ్లగడ్డ ఎంట్రన్స్ దగ్గర కూడా చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన కొన్ని వాళ్ళు చెప్పిన కొన్ని సజెషన్స్ తీసుకోవడం వల్ల ఈరోజు మేము ఒక కంక్లూజన్ కి రావడం ఏంటంటే, పర్మనెంట్ సొల్యూషన్ ఏదైతే ఉందో ఆళ్లగడ్డ ఎంట్రన్స్ దగ్గర ఒకటి కింద అండర్ బ్రిడ్జ్ ఒకటి ప్రపోజల్ పెట్టాలని చెప్పి డిస్కషన్ చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడ దోశ హౌస్ అని ఒకటి ఘాట్ దగ్గర భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి గారి ఘాట్ దగ్గర దోశ హౌస్ అని ఒకటి ఉంది. అక్కడ కూడా ఒక అండర్ బ్రిడ్జ్ పెట్టాలని ఒక ప్రపోజల్ పెట్టడం పెట్టాలని చెప్పి కూడా హైవే వాళ్ళకి ఒకటి ప్రపోజల్ పెట్టడం జరిగింది. మరి టిడ్కో దగ్గర కూడా ఇక్కడ రావడం పోవడం ఇబ్బందికరంగా ఉంది. ఒకటే దారి ఉండడం వల్ల రాంగ్ రూట్ లో వచ్చిపోతున్నారు కాబట్టి దాన్ని కూడా సర్వీస్ రోడ్డు ఒకటి తప్పకుండా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఒకటి ప్రపోజల్ పెట్టడం జరిగింది. స్పాట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత ఎక్కడైతే సీసీ కెమెరాలు లేవో హైవే పైన అవి కూడా ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. మరి ఎక్కడైతే కొన్ని గుంతలు పడిన రోడ్స్ ఉన్నాయో అవి కూడా గుంతలు పూడ్పించాలని చెప్పి కూడా హైవే వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇట్లా కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ పెరగడం తోటి, నేషనల్ హైవే అవ్వడం తోటి చాలా మంది యాక్సిడెంట్లు అవ్వడము, చాలా మంది పిల్లలకు మొన్నటికి మొన్న కొంతమంది చిన్న చిన్న పిల్లలకి కూడా యాక్సిడెంట్లు అవ్వడం జరిగింది. సో ఇట్లా కొన్ని కొన్ని ఐడెంటిఫై చేసి ప్రభుత్వం దృష్టికి, హైవే వాళ్ళ దృష్టికి, డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుంటూ కొన్ని చర్యలు తీసుకోబోతున్నాము. తప్పకుండా వచ్చే రోజుల్లో ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు తగ్గించేలాగా, పూర్తిగా నిషేధించేలాగా కూడా మేము అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా దయచేసి ఇంతకు ముందు కూడా మేము చాలాసార్లు చాలా సందర్భాల్లో డిపార్ట్మెంట్ వాళ్ళు మేము కూడా చెప్పడం జరుగుతుంది. మళ్ళొక్కసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాము. తప్పకుండా మీరు టూ వీలర్లో వెళ్తుంటే తప్పకుండా మీరు హెల్మెట్లు పెట్టుకోండి. మీరు ఫోర్ వీలర్లో వెళ్తుంటే మాత్రం తప్పకుండా మీరు సీట్ బెల్ట్ పెట్టుకోండి. తర్వాత ఈ ఆర్టీసీ వాళ్ళతో కూడా ఈరోజు మీటింగ్ ఉంది. ఆర్టీసీ ప్రైవేట్ బస్సులు లేకపోతే ఆర్టీసీ బస్సులు కూడా రాంగ్ రూట్ లో పోతున్నాయి కొన్ని అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. అవి కూడా డ్రైవర్లతో మాట్లాడి రాంగ్ రూట్ లో ఎవరు కూడా వెళ్లకుండా చేయడానికి కూడా అవి కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ తప్పకుండా ప్రజలందరూ కూడా మీరు హైవే పైన వెళ్తున్నప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలా. ఈసారి నుంచి డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కానీ మేము కానీ చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉంటామని చెప్పి కూడా సందర్భంగా ముందుగానే ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటాము. డ్రంక్ అండ్ డ్రైవ్, హెల్మెట్లు, సీట్ బెల్ట్లు పెట్టుకోని వాళ్ళ మీద తప్పకుండా ఫైన్లు పడతాయి కాబట్టి ముందుగానే మీరు ఇవన్నీ అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పొరపాటున ఏదైనా జరిగితే ఆ కుటుంబం అంతా కూడా రేపు పొద్దున ఇబ్బంది పడే కార్యక్రమాలు జరుగుతాయి. అందుకనే ముందు ముందుగానే కొంతగా ఇబ్బంది అయినా కూడా ముందుగానే కొన్ని జాగ్రత్తలు మనం అందరం కూడా తీసుకోవాలి. లేకపోతే మీ కుటుంబాలకి ఇబ్బంది పడతారని ముందే తెలియజేసుకుంటూ అందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.